స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయా నీ వాక్యానికి అయా తండ్రి నాయన చెప్పడానికి నిలబడిన నన్ను సిలువ సాటున మరుగుపరచండి ప్రభా. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతోనూ మాట్లాడండి మా హృదయంలో తండ్రి. అయా ఆత్మీయంగా మేము దేంట్లో దిగజారిపోయి ఉన్నామో ప్రభా, అయ్యా అటువంటి విషయాన్ని మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ వాక్యమే మమ్మల్ని బలపరిచేది, స్థిరపరిచేది. అయ్యా అటువంటి వాక్యం ద్వారా మీరు మమ్మల్ని మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, అలాగే ఎటువంటి అల్లరి లేకుండా ప్రభా నీ నామానికి మహిమకరముగా జరిగించి మహిమ పొందమని నా ప్రియా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించాడు, వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే ఇరవై రెండో వచనంలో మనం ఈరోజు వాక్యం మొదటి అంశం ఏంటంటే ఉపదేశమును అంగీకరిస్తే కలిగే లాభాలు. అంటే వాక్యాన్ని మన హృదయంలోకి స్వీకరించినప్పుడు, వాక్యానుసారముగా జీవించినప్పుడు మనకి ఏమి లాభాలు కలుగుతాయో చూసుకుంటున్నాం. మొదటిగా ఇక్కడ ఇరవై రెండవ వచనంలో ఏమనుందంటే, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము, సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందేదవు. మనం ఎప్పుడు అభివృద్ధి పొందుతామని దేవుని వాక్యం సెలవిస్తుందంటే మొదట ఆయన ఉపదేశాన్ని మనము అంగీకరించాలి, అవలంబించాలి. అవలంబించడం అంటే మనము క్రియారూపముగా అవలంబించాల, మన జీవితంలో చూపించాల. మాటతో చెప్పడం కాదు కానీ అనుసరించి జీవించి చూపాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన ఆయన ఉపదేశము ఎప్పుడైతే మనము హృదయంలో ఉంచుకుంటామో అప్పుడు ఎలా ఉంటామని దేవుడు చెప్తున్నంటే నీవు అభివృద్ధి చెందుతావు. అంతేకాదు ఇక్కడ చూస్తే ఆయన ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకొనుము, సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందేదవు. దేవుని సన్నిధికి వచ్చి వాక్యం విని అలాగే విడిచిపెట్టి వెళితే మనకి అభివృద్ధి కలగదంట. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన వాక్యాన్ని విననప్పుడు ఆ వాక్యాన్ని ఏం చేయాలంటే మన హృదయంలో అంగీకరించాలంటే స్వీకరించడం, మన హృదయంలోకి స్వీకరించాల. ఎప్పుడైతే మన హృదయంలో స్వీకరించి దాని ప్రకారముగా అవలంబిస్తామో, అంటే దాని ప్రకారముగా నడుచుకుంటామో, అప్పుడు ఏం జరుగుతుందంటే మనల్ని దేవుడు అభివృద్ధి చెందిస్తానని చెప్తుండు. అంతేకాదు మన గుడారములు ఎటువంటి దుర్మార్గత ఉన్నా అదంతా దూరముగా పారిపోతూ ఉంటుందంట. మనం ఎప్పుడైతే పరిశుద్ధముగా పవిత్రముగా జీవించడానికి అలవాటు పడతామో, వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించడానికి అలవాటు పడినప్పుడంట మన గృహంలో ఎటువంటి దుర్మార్గతకి చోటు ఉండదంట. ఎందుకంటే మనం వాక్యానుసారంగా జీవిస్తున్నాం కాబట్టి దుర్మార్గత ఎంత మాత్రము మన గృహంలో ఏలుబడి చేయదు. సర్వశక్తిని వైపు మనము తిరగాల, ఆయన ఉపదేశాన్ని మన హృదయంలో ఉంచుకోవాల. అప్పుడు మన గృహం ఎలా ఉంటుందంటే దుర్మార్గం లేని గృహముగా ఉంటుంది. అలాగే అభివృద్ధి చెందుతాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో చూసినట్లయితే, కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం.
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి,
యెహోవా యెహోవా ఉపదేశము నిర్దోషమైనవి,
అవి హృదయమును సంతోషపరచు.
అవి హృదయమును సంతోషపరచును. చూడండి, ఇక్కడ చూస్తే యెహోవా ఉపదేశము నిర్దోషమైనది. ఆయన ఉపదేశములు ఎటువంటి దుర్మార్గత ఉండదు. ఆయన ఉపదేశం ఎలా ఉంటుందంట? నిర్దోషమైన ఉపదేశం. చాలామంది కపటముగా నటిస్తూ ఉంటారు, అంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉండేవారు చాలామంది ఉంటారు. అయితే దేవుడు ఎలాంటి వాక్యం అంటే ఆయన వాక్యము ఇక్కడ చూస్తే యెహోవా ఉపదేశము నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. మన హృదయాన్ని ఎప్పుడైతే సంతోషపరుస్తాయి అంటే ఆయన వాక్యాన్ని, ఆయన ఉపదేశాన్ని మన హృదయంలోకి స్వీకరించాల. అప్పుడు స్వీకరించినప్పుడు మన హృదయం అంట సంతోషప సంతోషపరచుననుంది. ఆ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు, మనము ఉపదేశాన్ని అంగీకరించినప్పుడు మన హృదయము సంతోషపరచును. అంటే మన హృదయాన్ని ఏం పరుస్తుంది? వాక్యము, ఉపదేశం మన హృదయాన్ని సంతోషపరుస్తుంది. చాలామంది బాధల్లో, కష్టాలు, ఇబ్బందుల్లో ఉన్న వారికి ఎవరు ఆదరణ ఇస్తారంటే ఇహలోక సంబంధంగా ఎవరు ఎన్ని చెప్పినా అది ఆదరణ కావు. ఇంకా లోకానుసారంగా ఎంతోమంది ద్వేషిస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఎప్పుడైతే అంగీకరిస్తామో, ఆయన ఉపదేశానికి చోటిస్తామో, అప్పుడంట మన హృదయముకు సంతోషము కలుగుతుందంట. హృదయంలో సంతోషం లేక, సమాధానం లేక చాలామంది కుటుంబాల్లో ఎంతో నలిగిపోతున్న వారు అనేక మంది ఉంటున్నారు ఈ దినాల్లో. మన గృహాల్లో కూడా ఎన్నోసార్లు ఏమైనా మనసులో ఏమైనా బాగలేనప్పుడైనా, లేకపోతే ఎవరి ద్వారైనా భర్త ద్వారా ఇబ్బంది కలిగిన, పిల్లల ద్వారా ఇబ్బంది కలిగిన, లేదా తిరుగు పొరుగు వారి ద్వారా ఇబ్బంది కలిగిన మనం ఏం చేస్తామంటే మనము ఆలోచిస్తూ ఉంటాము. అంతేకాదు, దాని గురించే ఎంతో టైము ఆలోచించి ఆలోచించి తలనొప్పి తెచ్చుకుంటాము. లేకపోతే ఇంకా ఏడుస్తూ అలాగే ఉంటారు, కానీ సమయం అంతా వ్యర్థం చేస్తూ ఉంటారు. దేవుని వాక్యాన్ని, ఆయన ఉపదేశాన్ని ఎవరైతే వింటా ఉంటారో, ఆ వాక్యాన్ని హృదయంలో స్వీకరిస్తారో వారికే సంతోషం కలుగుతుందంట. ఎప్పుడు సంతోషం కలుగుతుందంటే మనం ఆయన వాక్యాన్ని తలపోసుకుంటూ మనం మొదటగా చేయవలసిన పని ఏంటంటే దేవుని సన్నిధిలో మోకరించాలంటే మన ఇంట్లోనే ఎవరు లేని సమయాన, లేకపోతే ఎవరు అందరు ఉన్న ఏదో ఒక రూము ఉంటుంది కదా, ఒకవేళ బయటికి వెళ్ళే ఇంట్లో ఎవరు లేని సమయం కావచ్చు, లేకపోతే అందరు నిద్రపోయేటప్పుడు కావచ్చు, మనకి ఏదైతే మనల్ని కలవర పెడతా ఉంటుంది, ఏ బాధ అయితే మనల్ని పదే పదే ఇబ్బంది పెడతా ఉంటుందో ఆ విషయమే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాల. ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా మన హృదయంకి ఏం కలిగిద్దంటే సంతోషము కలుగుతూ ఉంటుంది. ఆయన వాక్యం విన్నప్పుడు చాలామంది సంతోషిస్తూ ఉంటారు. వాక్యము ఎప్పుడైతే వింటా ఉంటారో హృదయంలో తెలియని సంతోషం, ఆనందం కలుగుతూ ఉంటుంది. ఒకప్పుడు చాలామంది వాక్ సాక్ష్యాలు చెప్తా ఉంటారు, ఒకప్పుడు నా జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, ఎప్పుడైతే నేను ఆయన వాక్యాన్ని విన్నానో అప్పుడు నా హృదయంలో సంతోషం కలిగింది, నా హృదయంలో నెమ్మది కలిగిందని ఎంతోమంది సాక్ష్యాలు చెప్తా ఉంటారు. మన జీవితంలో కూడా సంతోషము, హృదయంలో సంతోషం ఉండాలి. పైకి కొంతమంది నవ్వుతారు కానీ లోపల ఎన్నో బాధలు ఉంటాయి. ఇంట్లో ఉంటే ఎప్పుడు మనసు నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, కృంగి కృషించిపోతా ఉంటారు మనుషులు.